నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. సాధారణంగా మనకు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరిగి ఆనందంగా ఉన్నప్పుడు ఈరోజు ఉదయం లేవగానే ఏ మంచి ముఖం చూశానో అన్నీ మంచి పనులు జరుగుతున్నాయని అనుకుంటాము. ఒకవేళ ఆ రోజు ఏ పని సక్రమంగా జరగకపోతే ఈరోజు పొద్దున్నే లేచి ఏ దరిద్రుడి ముఖం చూశానో అని కూడా అనుకుంటాము. మన శాస్త్రాలు కూడా ఉదయం లేచినప్పుడు తొలిసారిగా చూసేదాన్ని బట్టి ఆ రోజు మనకు జరిగే మంచి చెడులపై ప్రభావం చూపిస్తాయని చెప్పడం జరిగింది. ఈ విషయం మనలో చాలామందికి తెలిసినా ఇంకా ఎంతోమందికి అసలు ఉదయం లేవగానే చూడాల్సినవి చూడకూడనివి ఏమిటో సరిగ్గా తెలియదనే చెప్పాలి. కనుక ఈ వీడియోలో మనం ఉదయం లేవగానే ఎటువంటి వాటిని చూడాలనే విషయం గురించి తెలుసుకుందాము. దీని కొనసాగింపు వీడియోలో ఉదయం లేవగానే వేటిని చూడకూడదో తెలుసుకుందాము. సాధారణంగా ఉదయం లేవగానే ముందుగా అరిచేతులు చూసుకోవడం చాలా మంచిదని శాస్త్రం చెబుతోంది. అలా చూసుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం అనే శ్లోకాన్ని చదువుకుని ఆ తరువాత నిత్యకృత్యాలు చేసుకుంటాము. ఈ విషయం గురించి తెలిసిన వాళ్ళు పైన చెప్పిన పద్ధతిని ప్రతిరోజు పాటిస్తూ ఉంటారు. అయితే విషయం తెలియక కొంతమంది ఉదయం లేచి ఏదో ఒకదాన్ని చూసి ఇబ్బందుల పాలవుతుంటారు. పెళ్ళైన వారు అందంగా జడ వేసుకుని ముఖానికి నిండుగా బొట్టు పెట్టుకుని ఉన్న భార్యను చూస్తే ఎంతో మంచిది. ఒకవేళ పెళ్లి కాకపోతే ఇంట్లో ఉన్న సుమంగళి స్త్రీ నిండుగా బొట్టు పెట్టుకుని జడ వేసుకుని ఉన్న మహిళను చూసినా మంచిది. అలాగే ఉదయం లేచిన తరువాత దేవుడి ఫోటోలు, ఉదాహరణకు వినాయకుడు, వల్లి దేవసేనల సమేతంగా ఉన్న సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీదేవితో పాటు ఉన్న వెంకటేశ్వర స్వామి, శివపార్వతులు కలిసి ఉన్న ఫోటో, ఇలా ప్రశాంత వదనంతో ఉన్న ఏ దేవీ దేవతల ఫోటోలు చూసినా మంచిదే. అలాగే ఆవు వెనక భాగం అద్దంలో ముఖం చూసుకుంటూ లేవడం, స్వచ్ఛమైన ఆవు నెయ్యిలో తమ ప్రతిబింబం చూసుకుంటూ ఉదయాన్నే నిద్రలేస్తే ఆ రోజంతా మనకు మంచే జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రోజంతా మనకు మంచే జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక మన తరువాతి వీడియోలో ఉదయం లేచినప్పుడు అస్సలు చూడకూడని వాటి గురించి తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.